బ్రహ్మముడి సీరియల్ రాజ్గా మనందరికీ చాలా సుపరిచితం మానస్ నాగులపల్లి. అయితే అంతకు మునుపు కోయిలమ్మ, ఆ తర్వాత తను బ్రహ్మముడి సీరియల్ మధ్యలో బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో టాప్ కంటెస్టెంట్ సన్నీకి బెస్ట్ ఫ్రెండ్గా మనందరికీ మానస్ ఎంత దగ్గరంటే మన హృదయాలను దోచుకున్న సి టీవీ సీరియల్ నటుడు అని చెప్పొచ్చు. అయితే అతనికి గత ఏడాది పెళ్ళైపోయింది. ఇక ఇప్పుడు తన భార్య శ్రీజ గర్భవతి. ఇక విజయవాడలోనే తన సీమంతం అలాగే దానికి సంబంధించిన పూర్తి ఆ, కా- కార్యక్రమాలు జరగబోతున్నాయి. అయితే మానస్ ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నాడట. అయితే మొదటి చూలు కానుకకు తన భార్య శ్రీజను ఆ, విజయవాడకు పంపించదలుచుకోలేదు మానస్. ఎందుకనంటే మొదటి బిడ్డను తనే దగ్గరుండి చూసుకోవాలని, అంటే ఆ శ్రీజకు తన దగ్గరే ఉండి టైంకి జ్యూస్లు అవి ఇస్తూ తనతోనే ఉంటూ టైం స్పెండ్ చేయాలని అనుకున్నాడట. కానీ సాంప్రదాయాలు ఇతర ఇతర ఆ, స- ఇంట్లో కల్చర్స్ అవి ఉంటాయి కదా, అందుకని ఖచ్చితంగా శ్రీజను విజయవాడను పంపించాలని అనుకున్నారు. ఎందుకంటే శ్రీజ వాళ్ళ పుట్టిన్లు విజయవాడ. ఇక మానస్ ఇప్పుడు నీతోనే డాన్స్ టూ పాయింట్ ఫోర్లో కూడా తను మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఫైనలిస్ట్గా తను ఆ, వెనుదిరిగాడు. ఇక కొన్నాళ్ల పాటు తన ఈ రియాలిటీ షోస్కి దూరంగా ఉంటూనే తన భార్య గురించి క- శ్రద్ధ తీసుకుందాం అనుకున్నాడు. కాకపోతే విజయవాడ వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు తను ఏం తీసుకున్నాడంటే నిర్ణయం, విజయవాడలో కొన్నాళ్ల పాటు తన భార్యతో కలిసి ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. దానికి సంబంధించి బ్రహ్మముడి సీరియల్ యాజమాన్యాన్ని కూడా కొంతవరకు ఒప్పించినట్టు తెలుస్తుంది. అయితే ఇక ఆ సీరియల్ బృందం కూడా ఒప్పుకున్నట్టు అర్థమవుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా తన భార్య కోసం, మొదటి బిడ్డ కోసం ఎదురు చూస్తున్న మానస్ ఈ నిర్ణయం తీసుకోవడం చాలా మంచి పని చేశాడని అంటున్నారు.